మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్ సింగనగర్ లో పర్యటిస్తున్నారు ఆయన మాట్లాడుతున్నారు లైవ్ లో చూద్దాం అన్నది ఒక ముఖ్యమంత్రిగా ప్రభుత్వం ఇరవై ఎనిమిదో తారీఖున అలర్ట్ వచ్చిన వెంటనే ఆ అలర్ట్ లో ఎక్స్ట్రీమ్ రెయిన్ఫాల్ మన దగ్గర మాత్రమే కాదు మన దగ్గర మాత్రమే కాదు కృష్ణా గుంటూరు వెస్ట్ గోదావరి జిల్లాలు మాత్రమే కాదు తెలంగాణలోని ఖమ్మం నల్గొండ జిల్లాలలో కూడా పడుతుంది అని చెప్పి కూడా చెప్పడం జరిగింది క్యాష్మెంట్ ఏరియా మొత్తం కృష్ణా నది ఏరియా భీకరంగా తయారవుతుంది అని కూడా ఆ రిపోర్ట్లో చెప్పడం జరిగింది ఇరవై ఎనిమిదో తారీఖున వాళ్ళు అలర్ట్ చేసిన రిపోర్ట్లు మరి ఒక వైపున ఏం చేయాలి ప్రభుత్వం అన్నాక ఆల్రెడీ డ్యాములు చూస్తే శ్రీశైలము నాగార్జున సాగర్ పులిచింతల డ్యాములు ఆల్రెడీ ఇప్పటికే ఫుల్ గా నిండు ప్రభుత్వం అనేది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ తో రివ్యూ కార్యక్రమం చేసి ఈ రకంగా తుఫాన్ రాబోతా ఉంది డ్యాములు అయితే పూర్తిగా నిండున్నాయి ఇప్పటికే ఆ నిండు ఉన్న డ్యాముల పరిస్థితుల నేపథ్యంలో తుఫాను వస్తా ఉన్న నేపథ్యంలో ఏ రకంగా దీన్ని చేయాలి అని చెప్పి ఒక పనాలికబద్ధం కలిగి చేయాలి శ్రీశైలం నుంచి నాగార్జున సాగర్ నుంచి పుడిချင်းచల నుంచి కనీసం 70 టీఎంసీల నీళ్లను అక్కడ నుంచి తగ్గించి అక్కడ వాటర్ ఫ్లడ్ కుషన్ ఏర్పాటు చేసుకోవాలి అక్కడ వాటర్ ఫ్లడ్ కుషన్ ఏర్పాటు చేయకపోవడం వల్ల కృష్ణా నదిలో వరదలు రావడం ఒక వైపు తుంగబద్దన నుంచి కురిసిన వర్షాల నేపథ్యంలో దాదాపుగా లక్ష డెబ్బై క్యూసెక్ నుంచి నీళ్లు రావడం ఇది కూడా మనకి చెప్తా ఉన్నారు ఈ నెల ముప్పై తారీఖు నుంచి శ్రీశైలంలోని కృష్ణా అనేది ఇంకా భీకరంగా కర్ణాటక నుంచి మహారాష్ట్ర నుంచి కూడా వర్షాల వల్ల భీకరంగా నీళ్ళు వస్తాయని చెప్పి శ్రీశైలంలో నీళ్లను తగ్గించి ఉండింటే తుంగభద్ర నీళ్లు శ్రీశైలంలోను నాగార్జున సాగర్ లోను అప్పికర ఉండగలిగిందింటే ఆ వాటర్ ఫ్లడ్ కుషన్ ఆ వాటర్ ఫ్లడ్ కుషన్ ఏర్పరచుకోవడం వల్ల దాదాపుగా సబ్స్టాన్షియల్ గా నీటిని అక్కడే మనం కట్టడి చేసి ఉండొచ్చు అది కాక కృష్ణా నదికి సంబంధించి తెలంగాణ నుంచి వస్తా ఉన్న నీళ్లు మూసీ నది నుంచి వస్తా ఉన్న నీళ్లు ఇవన్నీ కూడా పులి కూడా ఆల్రెడీ నిండి ఉన్న కెపాసిటీ అక్కడ కూడా నీళ్లు తగ్గించి ఉంటే అక్కడ కూడా నీళ్ళు ఆపి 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 ఉండే పరిస్థితి కానీ అవన్నీ ఏమీ చేయకుండా ఎక్కడా కూడా నీళ్లు తగ్గించకుండా ముప్పయో తారీఖు నుంచి నీళ్లు తగ్గించుకుంటూ వచ్చిందంటే ఒక ఎనిమిది లక్షలో తొమ్మిది లక్షలో క్యూసెక్లు అలా పాడ పోయి ముప్పయో తారీఖు నుంచి అప్పుడు ఈ మాదిరిగా భీకరంగా లక్ష పదకొండు లక్షల ముప్పై ఐదు వేల క్యూసెక్లు వచ్చే పరిస్థితి ఉండేది కాదు ఈ మాదిరిగా ఫ్లడ్ ఉండే పరిస్థితి ఉండేది అంతకన్నా కాదు కానీ రాష్ట్ర ప్రభుత్వం తీవ్రంగా జాప్యం చేసి ఏకంగా చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి తాను ప్రజలను పట్టించుకోవాల్సిన ఆవశ్యక్తను పూర్తిగా మర్చిపోయి బుక్ పాలనతో పరిపాలన సాగిస్తూ కక్ష సాధింపుల మీదనే ధ్యాస పెడతా ఉన్నాడు తప్ప గవర్నెన్స్ మీద ఏం చెయ్యాలి అన్న దాని మీద ధ్యాస లేఖనే ఇది మ్యాన్ మేడ్ ఫ్లడ్ కింద ఇంత భీకరంగా తయారైన ఫ్లడ్ ఇది దీనికి గన ముప్పై తారీఖు నుంచే పర్ఫెక్ట్ ప్లానింగ్ కన్నా చేసింది మనకు బుధవారం నాడు అలర్ట్ వచ్చినప్పుడే తుఫాన్ రాబోతా ఉంది అని చెప్పి అలర్ట్ వచ్చినప్పుడే మనం కానీ ప్లానింగ్ చేసి తుంగవాదా నుంచి వచ్చే నీళ్లు శ్రీశైలం నాగార్జున సాగర్ లో ఆగి ఉండేటివి మురి నది నుంచి వచ్చి నీళ్లు ఆపుకొని ఉండవచ్చు తర్వాత వచ్చే తర్వాత ఉపనదుల నుంచి వచ్చే నీళ్లు ఏదైతే ఉందో ఆ ఉపనదుల నుంచి వచ్చే నీళ్లు పారినా కూడా ఇంత తీవ్రమైన డామేజ్ ఉండే పరిస్థితి కూడా ఎక్కడ ఉండదు బుడమేరు అనేది పెరుగుతాం బుడబేరు నుంచి వరదలు వస్తా ఉన్నాయని తెలుసు బుడబేరు నుంచి వస్తా ఉన్న వరదలను కూడా ఇక్కడ పంపించే కార్యక్రమే చేశారు శనివారం రాత్రి ఒక అలర్ట్ లేకుండా ఒక సిగ్నల్ లేకుండా నీళ్ళు బుడబేరు నుంచి గేట్లు ఎత్తేసారు ఎంత దారుణమైన పరిస్థితి అంటే హెడ్ రెగ్యులేటర్ సంబంధించిన లాకుల్ పదకొండు లాకుల్ శనివారం రాత్రి అర్ధరాత్రి దాటిన తర్వాత ఎత్తారు అలర్ట్ లేదు ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలకు కనీసం పట్టించుకునే కనీసం చెప్పడం లేదు ఎత్తేస్తారు ఎందుకు ఎత్తినారు చంద్రబాబు నాయుడు గారు ఉన్న ఇల్లు కరకట్టు మీద ఉన్న ఇళ్లకు ఆ ఇంటికి సంబంధించి ఆ నీళ్లు పోకుండా రక్షించుకునే దానికోసం విజయవాడలోని ఈ ప్రాంతాన్ని అంతా కూడా నీటి భయం చేశారు చంద్రబాబు నాయుడు గారు నేను అడుగుతా ఉన్న ప్రతి ప్రశ్న కూడా ప్రతి ప్రశ్న కూడా లాజికల్ గా అడుగుతా ఉన్నాను ఎవరైనా కానీ సమాధానం చెప్పాలనుకుంటే మొట్టమొదటిగా ప్రజలకు ప్రజలకు క్షమాపణ చెప్పి ప్రజలకు క్షమాపణ చెప్పి ఆ తర్వాత ఈ ప్రజలకు ఏం చూడబోతున్నాము అన్న మాటలు కూడా చెప్పి ఆ తర్వాతనే సమాధానం చెప్పాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని గట్టిగా కూడా ఇప్పటికి కూడా రిలీఫ్ క్యాంపులు లేవు నిన్నటి దాకా కూడా ఎన్ని రిలీఫ్ క్యాంపులు పెట్టారు అని చెప్పి అడిగితే ఆరు రిలీఫ్ క్యాంపులు మాత్రమే ఉన్నాయని చెప్తా ఉన్నారు లక్షల మంది ఈరోజు నీట్ నీట మునిగి ఉన్నారు ఆరు రిలీఫ్ క్యాంపులు ఏ మూలకు సరిపోతాయో కూడా తెలియడం లేదు ఎక్కడ ఉన్నాయో కూడా తెలియని పరిస్థితిలో ఈరోజు ప్రజలంతా కూడా ఎక్కడికి పోవాలో తెలియవు ఎన్ని క్యాంపులు ఎక్కడ క్యాంపు ఎక్కడ ఉందో కూడా ఏర్పాటు ఎక్కడ ఉందో కూడా తెలియని పరిస్థితిలో ఈరోజు ప్రజలంతా కూడా ఉన్నారు ఇంతటి దారుణమైన మేనేజ్మెంట్ బహుశా బహుశా ఏ ముఖ్యమంత్రి ఎప్పుడు కూడా బహుశా ఏ హయాంలో కూడా ఎప్పుడు జరిగి ఉండదు ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఈరోజు వస్తా ఉన్నా ఈరోజు చెప్తా ఉన్న ఈ పదకొండు లక్షల ముప్పై వేల క్యూసెక్ల గురించి ఏదైతే మాట్లాడుతూ ఉన్నామో ఈ పదకొండు లక్షల ముప్పై వేల క్యూసెక్ సంబంధించి మొదటి ఇది రావడం వస్తేమే కాదు ఇటువంటిదే పంతొమ్మిది వందల మూడులో పదకొండు లక్షల తొంభై వేల క్యూసెక్లు వచ్చింది రెండు వేల తొమ్మిదిలో కూడా పదకొండు లక్షల పదివేల క్యూసెక్లు వచ్చింది మా హయాంలో కూడా రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండులో కూడా ఇంత ఇలాంటి వర్దలే ఇలాంటి రెయిన్ఫాల్ నమోదు కూడా అయింది కానీ ఇలాంటి రెయిన్ఫాల్ రెయిన్ఫాల్ నమోదైనా కూడా ఆ హయాంలో ఎప్పుడు కూడా ఈ మాదిరిగా పదకొండు లక్షలు పదకొండు లక్షల క్యూసెక్కులకు చేరడము దానివల్ల ప్రజలందరూ అచరాకుతరమైన పరిస్థితులు రావడం ఎప్పుడూ జరగలేదు రెండు వేల ఇరవై ఒకటిలో శ్రీశైలం నుంచి దిగువకు ఎనిమిది లక్షల క్యూసెక్కులు శ్రీశైలం దిగువకు ఎనిమిది లక్షల క్యూసెక్కులు రెండు వేల ఇరవై ఒకటిలో కిందికి వదలడం జరిగింది